నేను చెప్పాను మ్యామ్, మ్యామ్ ఉంచమన్నారు, పప్పు పడేయకండి ఉంచండి అని చెప్పాను మ్యామ్.
ఇప్పుడు నేను చూసిన పప్పు ఉండాలి అక్కడ. నువ్వు ఇంకెక్కడిదో నువ్వు ఇంకెక్కడిదో ఉంది అది పడేసాము అంటే నేను ఎలా యాక్సెప్ట్ చేస్తా?
అదే మ్యామ్ అది.
నీ- నీ వరకు నీకు అదే కావచ్చు, నా వరకు నాకు అదే కాదు కదా.
Say sorry to
ఇప్పుడు నాకు సారీ చెప్తే లాభం లేదమ్మా. నేను నేనేం నా ఇంటికి తీసుకెళ్ళట్లే కదా, ఫుడ్ సేఫ్టీ వల్ల అప్ప చెప్తా అన్నా. తను ఒకటే మాట అన్నారు, అది బాగుంది అంటే బాగుందని సర్టిఫై చేసేవాళ్ళు, బాగాలేదంటే బాగాలేదని సర్టిఫై చేసేవాళ్ళు.
బాగాలేదంటే మనం కరెక్షన్ చేసుకుంటాము, పప్పే కదా, నెక్స్ట్ డే వండుకుంటాము అంతేగా.
అ- అంత ఓపిక మీకు ఉండాలి కదా.
చెప్తాను సారీ మరి.
ఇప్పుడు పైన ఫస్ట్ ఇయర్స్ కదా వీళ్ళంతా, ఎంతమంది students?
Four zero three ఉన్నారు ma'am.
Four zero three. Four hundred members ఏకకంఠంతో ఒక్కటే మాట చెప్పిరు అంటే వాళ్ళ మాట కరెక్టా, మీరు చెప్తున్న మాట కరెక్టా?
మ్యామ్ డెఫినెట్లీ
అండ్ వాళ్ళందరూ ఒక్క దగ్గరికి వచ్చి చెప్పలేదు, ఎవరికి వాళ్ళు ఎవరి క్లాస్ రూమ్లో వాళ్ళు ఉండి మాట్లాడారు. అప్పుడు ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ కరెక్టా, మీరు కరెక్టా? వాటర్ ప్రాబ్లం ఉంది, వాష్రూమ్స్ ప్రాబ్లం ఉంది, ఫుడ్ ప్రాబ్లం ఉంది, స్టడీస్ ప్రాబ్లం ఉంది. సండే రోజు కూడా అవుటింగ్ పంపించరు, పేరెంట్స్ అంత దూరం నుండి వస్తే హాఫ్ అన్ అవర్ కూర్చోబెట్టి పంపించేస్తారు.
ఎగ్జామ్స్ రాసి
వాళ్ళు చదువు కోసమే వచ్చారు, I'm not denying it. చదువు అనేది చాలా ఇంపార్టెంట్, నేను కాదు అనట్లేదు మళ్ళీ ఒక్కసారి.
మేడం
కానీ పేరెంట్స్ వచ్చినప్పుడు మాట్లాడితేనే కదండి.
చాలా బాగా చూసుకుంటాను.
అది మీరు చెప్పాలా వాళ్ళు చెప్పాలా?
వాళ్ళు వాళ్ళని అడగండి మేడం గారు, ఎలా చూసుకుంటాను అని వాళ్ళని అడగండి.
ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతుందా అసలు?
ఆవిడ అడిగే చెప్తున్నారు, ఏదైనా ఫీడ్బ్యాక్ ఉంటే మనం తీసుకొని.
ఆ రికార్డింగ్ తీసి వినిపించు వీళ్ళకు.
లేదు లేదు మ్యామ్, మీరు ఏదైనా చెప్తే
మీరు రాత్రిపూట వెళ్ళిపోతారంట డోర్ నాక్స్ చేయకుండా, మీ గురించి కంప్లైంట్ ఉంది.
ఎప్పుడు
రాత్రి పది గంటలకు వెళ్తాడంట పైకి. మీకు ఏం అవసరం అండి ఆడపిల్లల హాస్టల్లో?
నేను అసలు పైకి వెళ్ళ నేను అసలు పైకి వెళ్ళను. వెళ్ళమని వెళ్ళమన్నా వెళ్ళండి.
ఇంకెవరైనా ఉన్నారా జెంట్స్ ఇక్కడ?
నేను నేను
ఎవరు లేరండి,
ఆ వారు ఒక్కరే కదా.
వెళ్ళమన్నా వెళ్ళను.
ఆయన ఒకరే.
ఆ కంప్లైంట్ ఉంది, మీరు వింటారా చెప్పండి?
మేడం గారు,
ఇప్పుడు వినిపిస్తా నేను, ఇప్పుడు వినిపిస్తా.
అలాగే మేడం గారు, అలాగే.
బాబు ఓపెన్ చేసి వినిపి.
నేను వెళ్ళుంటే అసలు వెళ్ళను కూడా వెళ్ళను హాస్పిటల్.
ఇంకొకసారి జాబ్ చేయొద్దు మీరు. నేను మీకు ఆ రికార్డింగ్ కనుక వినిపిస్తే మీ జీవితంలో మీరు ఇంకో గర్ల్స్ హాస్టల్లో కానీ ఇంకెక్కడ కానీ మీరు జాబ్ చేయకూడదు.
వాచ్మెన్స్ రావచ్చు, ప్రిన్సిపల్స్ రావచ్చు, పైకి వర్కర్స్ రావచ్చు, మేల్ వర్కర్స్ రావచ్చు,
మేల్ మేల్ ప్రిన్సిపల్
ప్రిన్సిపల్ కూడా వచ్చారు మ్యామ్ పైకి.
మదర్ రాకూడదు, మదర్ రాకూడదు.
సార్ వచ్చి డోర్ కొట్టారు మ్యామ్. ఎట్లా ఉంటుంది మ్యామ్? మేల్ ప్రిన్సిపల్ సార్ వచ్చి కొట్టారు.
ప్రిన్సిపల్ ఆయన ఎట్లా వస్తాడు?
మేము అప్పుడు ఎలా ఉంటాం? మేము పడుకున్నాం మ్యామ్.
పైకి వచ్చి చెప్పాలి ఎవరు పడితే వాళ్ళు వస్తారు కానీ ఇప్పుడు నార్మల్గా మాకంటూ మదర్స్ వస్తే వాళ్ళు అది ఉంటది కదా మేడం.
మార్నింగ్ సిక్స్ ఫైవ్ థర్టీ కాగానే సార్ వస్తున్నారు పైకి.
నా మీద కానీ కంప్లైంట్ చేస్తే.
అసలు జాబే చేయను Madam.
చేయరు కదా.
Hundred percent hundred percent.
చలో, ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఆ రికార్డింగ్ తీసి వినిపించు బాబు. వినిపించిన తర్వాత you take a call. అంత స్ట్రాంగ్గా ఎప్పుడు కూడా నేను చేయలేదు అనే మాట చెప్పకూడదు. ఎందుకంటే అక్కడ ఒక క్లాస్ రూమ్లో అరవై మంది పిల్లలు ఉంటే అరవై మంది పిల్లలు చెప్పారు నైట్ ఎప్పుడు పడితే అప్పుడు వస్తాడు, డోర్ నాక్ చేయడు, లోపలికి వచ్చేస్తాడు అని చెప్పి.
మా పి మా పిల్లలు కానీ నా మీద ఒక్కరైనా, ఈ ఉన్న పిల్లల్లో ఒక్కరైనా కంప్లైంట్ చేస్తే ఏమన్నా మీరు చెప్పింది వింటారు మేడం. నా మా నా పిల్లలు ఇక్కడ నేను ఎక్కడ చూసుకున్న లాస్ట్ ఇయర్ కానీ ఈ ఇయర్ కానీ నా మీద సింగిల్ కంప్లైంట్ ఇస్తే అమ్మా మీరు అడగండి అంటున్నా, మీరు ఓరల్గా మాట్లాడుతున్నారు.
మీకు పాయింట్ అర్థం కావట్లేదండి, మీకు పాయింట్ అర్థం ప్లీజ్ అండి. What's your name?
Chandramohan Reddy madam,
మీకు అర్థ పాయింట్ అర్థమైందా?
నేను అసలు రూమ్స్లోకి వెళ్ళను, అమ్మాయిల పిల్లలు
పిల్లలు చెప్పారు కాబట్టి నేను మెన్షన్ చేశాను. అది పిల్లలు చెప్పారు అని చెప్తూ ఉంటే మీరు కాదు అన్నారు.
It's it's
దానికి నిదర్శనం రుజువు ఏమిస్తా అన్నా నేను రికార్డింగ్ వినిపిస్తా అన్నా. వినిపిస్తా అన్న తర్వాత వినిపించే వరకు ఓపిక పట్టండి. ఊరికి పదే పదే నేను వెళ్ళనే లేదు వెళ్ళనే లేదు. You be on your words.
తప్పకుండా
ఆ పిల్లల రికార్డింగ్ వినిపిస్తా, మీరు జీవితంలో జాబ్ చేయకూడదు, మాట మీద ఉండండి.
చెయ్యి ఉంటా hundred percent hundred percent.
okay చలో ఓకే. जिलानी ऊपर जाके बच्चे लोग सारे कंप्लेंट के पेपर्स देते, वो लेके आ जाओ।
Ma'am, మీరు లంచ్ చేయలేదు, please. I want you to have something.
I don't take even water from any institute.
Personally I offer you.
I'm sorry, please don't uh, force me or don't insist me or don't ask me number of times.
No no force చేయట్లేదు. It's
I too feel very uh, uncomfortable if you ask me. Unending problems అయిపోయాయి హాస్టల్ పిల్లలవి, శ్రీ చైతన్య నారాయణవి. What they want is money, అంతే. ఎన్నిసార్లు ఎన్ని రకాలు చెప్పినా ఎవరికి కూడా అర్థం కావట్లేదు అది. చూడండి మీ పిల్లలు ఒక ఫిఫ్టీ మెంబర్స్, ఒక్కరిద్దరు కాదు. They were requesting me, address కూడా పంపించారు, మ్యామ్ ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి అని. I can't show you the number or anything.
మీరు చూపించేటప్పుడు ఒకసారి మేడం గారు మీ పిల్లల్ని నేను పిల్లల్ని నేను నా పిల్లల కాడికి ఎక్కువ ఎక్కువగానే చూసుకుంటాను ఎక్కువగానే చూసుకుంటాను.
Not less than fifty members. ఆపండి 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 ప్లీజ్ ఆపండి.
మీరు మీరు ఒకసారి కనుక్కుంటారు
ఇది ప్యాక్ చేసి అమ్మ,
అది ప్యాక్ చేయండి.
ప్యాక్ చేసి.
ప్యాకింగ్.
అక్కడ ఒక బాక్స్ ఉంది చూడు.
స్టీల్ బాక్స్ అట్లా ఏమొద్దు, ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేసి అంతే.
Ma'am, అది మార్నింగ్ కుక్ చేసింది, it is served for the afternoon lunch. మీ వెళ్ళే టైంకి it might turn stale. పొద్దున మెగా కిచెన్లో అందుకనండి, అంటే మెగా కిచెన్లో ఫర్ ఫోర్ థౌసండ్ పనిచేస్తాను.
ఆల్రెడీ స్మెల్ వస్తుందమ్మా అది. మెగా కిచెన్ కాదు, నేను వచ్చినప్పటికే స్మెల్ వస్తుంది అది. మీరు చూడండి,
I know to tell you,
వస్తుందా లేదా?
పప్పు స్మెల్లే వస్తుంది,
పప్పు స్మెల్ వస్తుంది.
పప్పు స్మెల్ కాదండి, పాడైపోయిన స్మెల్ వస్తుంది.
పప్పు స్మెల్లే.
తీసుకురాము.
వినోద్
You can let me read.
అస్సలు ఒక్క చిన్న ప్రాబ్లం లేదన్నారు కదా మీరు.
నేను అనలేదు మ్యామ్, నేను ఓపెన్గా చెప్పాను.
ఆ- ఆయన అన్నారు కదా, ఆయన అన్నారు కదా,
If there is any problem, నేను I ready to take the feedback definitely ma'am. ఒక్కటైతే నేను చెప్పగలుగుతాను, as an employee I'm trying to do whatever best possible. ఎక్కడ ల్యాప్సెస్ ఉన్నా we're ready to correct. Eventually we're also on the team of students.
అలవాట్లేదు
Madam, please, it's not an altercation.
నాకు అసలు అలవాటు లేదు,
అక్కడ పెట్టండి sir.
నాకు అసలు అలవాటు లేదండి. These things will be taken care by commission.
Sure ma'am, I don't deny that. ఒకసారి నేను చూడొచ్చా
No, you are not supposed.
for my correction as a feedback?
No, you are not supposed to, because we have given enough of time to all the institutions, but they are not bothered even. Because what they are feeling is like uh, we are with, good with the government, uh, then government will take care of us. So where is the dal? చలో వెళ్దాం. ఒక్క మెయిల్ కూడా పైకి వెళ్ళినట్టు నాకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ ఈ ఇన్స్టిట్యూట్ క్లోజ్ అయిపోతుంది. రాసి పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.